Bollywood director Sanjay Leela Bhansali తెరకెక్కించిన హీరామండి the diamond బజార్కి మంచి రెస్పాన్స్ వస్తోంది. నెట్ఫ్లిక్స్లో విడుదలైన ఈ సిరీస్ ఆడియన్స్ మనసు దోచుకుంది. తాజాగా సీజన్ 2 కూడా ప్రకటించారు. ఇటీవల విడుదలై సంచలన విజయాన్ని నమోదు చేసుకుంది. పీరియాడిక్ డ్రామాగా రూపొందిన ఈ వెబ్ సిరీస్ను sanjay leela bhansali డైరెక్ట్ చేశారు. బాలీవుడ్ ప్రముఖులు ఈ సిరీస్ను తెగ మెచ్చుకుంటున్నారు. అయితే ఈ సిరీస్కి సీజన్ 2 ప్రకటించి ఫ్యాన్స్ సర్ప్రైజ్ ఇచ్చారు. స్పెషల్ వీడియో సీజన్ 2 గురించి sanjay leela bhansali interesting కామెంట్స్ చేశారు. ఈ సిరీస్ కోసం నేను 2022లో గంగూబాయ్ కాటియావాడి పూర్తయినప్పటి నుంచి కష్టపడుతూనే ఉన్నా. నా తొలి సిరీస్ కావడంతో చాలా కష్టపడాల్సి వచ్చింది. చాలా బాధ్యతగా భావించి దీనికోసం బ్రేక్ లేకుండా పనిచేశా. హీరామండి 2లో వేశ్యలందరూ లాహోర్ వదిలి సినీ పరిశ్రమకు వస్తారు. దేశ విభజన సమయంలో వారందరూ ముంబై, కోల్కతా వెళ్లి సెటిల్ అవుతారు. అక్కడి నుంచి ఇండస్ట్రీలో ఎలా వచ్చారనేది సీజన్ 2లో చూపిస్తా. సీజన్ 2లో కూడా వాళ్ళందరూ డాన్స్ చేస్తారు. అయితే మొదటి పార్ట్లో నవాబుల కోసం డాన్స్ చేసిన వారు రెండో సీజన్లో చిత్ర నిర్మాతల కోసం వేస్తారు అంటూ బన్సాలి చెప్పారు. సీజన్ 2 ప్రకటిస్తూ ఒక స్పెషల్ వీడియోను రిలీజ్ చేశారు. ఇందులో 100 మంది అమ్మాయిలు అనార్కలి డ్రెస్లో డాన్స్ వేస్తూ సీజన్ 2 ఉన్నట్లు ఆ మూమెంట్తోనే తెలిసేలా చేశారు. ఈ వీడియోను నెట్ఫ్లిక్స్ షేర్ చేసింది. మొదటి భాగానికి మంచి ఆదరణ రావడంతో రెండో సీజన్పై అంచనాలు పెరిగాయి. సీజన్ 1లో మనీషా కొయిరాలా, అదితిరావు హైదరి, sonakshi sinha, రిచా చద్దా, సంజీదా షేక్, షర్మిన్ సెగల్ తదితరులు కీలక పాత్రలు పోషించారు.